హాయ్ హలో, ఈరోజు ఎంతో టేస్టీ ఈజీ అయిన చికెన్ బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. పదిహేను నిమిషాల్లో రెడీ అయిపోతుందండి. ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకొని ఇలా శుభ్రంగా వాష్ చేసి పెట్టుకోవాలి. అందులో ఒక స్పూన్ కారం, ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకుందాం. ఉప్పు కారం ముక్కకు పట్టేలాగా కలుపుకొని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక రెండు ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న ఆనియన్స్ పక్కన పెట్టేసుకుందాం. మనం ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నామండి. ముందుగా ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత బిర్యానీ దినుసులు వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఒక ఆనియన్ కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ అండ్ హాఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాం. ఆనియన్స్ వేగిపోయిన తర్వాత ఒక చిన్న సైజు టమాటో కట్ చేసుకొని ఒక రెండు పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకుందాం. వేసుకొని మూత పెట్టేసుకుందాం. ఆనియన్ టమాటో మగ్గిపోయిన తర్వాత ఒక స్పూన్ కారం, ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్టు, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ బిర్యానీ మసాలా, ఒక స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని మొత్తం కలిసేలాగా ఒకసారి తిప్పుకోవాలి. మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసుకోవాలి. ఇలా చికెన్ మొత్తం వేసేసుకొని మొత్తం ఒకసారి కలిసేలాగా తిప్పుకోవాలి. ఇందులో కొద్దిగా పెరుగు కూడా వేసుకోవాలి. ఇలా పెరుగు మొత్తం వేసేసుకున్నాక కలిసేలాగా తిప్పుకొని మూత పెట్టేసుకుందాం. గ్లాసున్నర రైస్ తీసుకున్నానండి. గ్లాసున్నర రైస్కి రెండు గ్లాసుల నీళ్ళైతే సరిపోతాయి. రైస్ ఏమీ నానబెట్టాల్సిన అవసరం లేదు, ఇలా వాష్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. చూసారుగా, కూర ఇలా దగ్గరకు వచ్చేస్తే సరిపోతుంది. మనకి చికెన్ కర్రీ లాగా ఉంటే సరిపోతుందండి. అందులో కొద్దిగా కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. గ్లాసున్నర రైస్కి రెండు గ్లాసుల వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మనం ముందుగానే కడిగి పెట్టుకున్న రైస్ కూడా వేసుకోవాలి. రైస్ మొత్తం వేసేసుకోకూడదండి, ఒకేసారి సగం వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా మనం ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. తర్వాత మొత్తం రైస్ మొత్తం వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టేసుకుందాం. రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉంచితే సరిపోతుందండి. ఇలా విజిల్ వచ్చిన తర్వాత ఒక పది నిమిషాల పాటు స్టవ్ ఆఫ్ చేసి పక్కనే ఉంచేద్దాం. ఒక పది నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. చూసారా ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. అంతేనండి, ఎంతో టేస్టీ ఈజీ chicken biryani రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please like, share and subscribe.